ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham పదకొండవ అధ్యాయము. ఒకసారి బాపుసాహెబ్ జోగ్ తన తండ్రి శ్రాద్ధానికి తన శాఖ బ్రాహ్మణులను తీసుకురావటానికి బయలుదేరాడు. కానీ బ్రాహ్మణులు ఆ సమయానికి వారంతట వారే వస్తారని బాబా చెప్పటంతో ఆ ప్రయత్నం మానుకున్నాడు. సరిగా ఆ రోజుకి పుతంబా నుండి ఇద్దరు బ్రాహ్మణులు సాయి వద్దకు వచ్చారు. ఆయన వారిని జోగ్ వద్దకు పంపారు. వారిద్దరూ గొప్ప పండితులే కాక జోగ్ శాఖ వారే. ఒకరోజు ఠానే నుండి ఒక పెద్ద మనిషి వచ్చి తన కుమారుడు కొన్ని సంవత్సరాలుగా కనిపించటం లేదని సాయితో మొరపెట్టుకున్నాడు. బాబా అప్పుడు ఇలా అన్నారు, తప్పక త్వరలో నీ బిడ్డను కలుసుకుంటావు. కానీ అతనికి వెంటనే సెలవివ్వక రెండు రోజులు షిరిడీలోనే ఉంచేశారు. మూడవ రోజు అతడు మన్మాడు నుండి బొంబాయి వెళ్లే రైలులో ఠానే చేరాడు. అప్పుడు బొంబాయి నుండి రైలు వచ్చింది. అందులో నుంచి అతని కుమారుడు దిగాడు. తండ్రి కొడుకులిద్దరూ ప్లాట్ఫారం మీద కలుసుకున్నారు. ఎప్పుడూ ఏం చెయ్యాలో మనకంటే బాబాకే బాగా తెలుసు. దానిని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అదే నబూరి. మండు వేసవిలో ఒక మధ్యాహ్నము ఒక మేకపిల్ల ఎండకు తట్టుకోలేక కింద పడింది. సాయి దాని చుట్టూ తిరిగి దాని మీద కొద్దిగా నీళ్లు చల్లారు. వెంటనే అది కోలుకొని చింగున గంతులేస్తూ వెళ్ళిపోయింది. కేవలము సాయి సన్నిధే జీవులకు స్వస్థత చేకూర్చగలదు. పంతొమ్మిది వందల పదిహేడులో ఒక పిచ్చి కుక్క గ్రామంలోని ఇతర కుక్కలను తరిమి కరుస్తున్నది. గ్రామస్తులు దానిని చంపాలని తరుముతుంటే అది వచ్చి మసీదులో సాయి వెనక చేరింది. వాళ్ళు దానిని బయటికి తరమమని కోరారు. కానీ సాయి వారిని తిట్టి వెళ్ళగొట్టారు. తరువాత ఆ కుక్కకు కానీ దాని వలన మరే ప్రాణికి కానీ ఎలాంటి బాధ కలగలేదు. వారి సన్నిధి పతితులలో నైతిక ప్రవర్తన కలగజేసేది. ఒక యువకుడు త్రాగటం మానుకోలేకుంటే అతడిని షిరిడీలో వారముండమని సాయి ఆదేశించారు. అంతటితో అతనికి ఆ దురభ్యాసం తొలగిపోయింది. అలాగే సంబారేతో ఆయన, ఇదే నా హెచ్చరిక, నువ్వు తాగుడు మానుకోవాలి, లేకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు. అంతటితో ఆ కోరిక అతడికి నశించింది. ఒకప్పుడు పై అధికారి అతనిని త్రాగమని నిర్బంధించాడు. సంబారే సాయిని స్మరించగానే దీపాలు ఆరిపోయాయి. పక్కనున్న మిత్రుడు అతని గ్లాసులోని మద్యం తాగేశాడు. మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంబారే మద్యం తాగాడని ఆ అధికారి భావించి సంతోషించాడు. గోవా నుండి వచ్చిన ఒక భక్తుడు ముప్పై ఐదు రూపాయలు సమర్పించగా సాయి దానిని తీసుకోకుండా నిగూఢరీతిగా ఇలా చెప్పారు. నా వద్ద ముప్పై సంవత్సరాలుగా ఉన్న వంటవాడు దుస్సాంగత్యానికి లోనై ఒక రాత్రి గోడకు కన్నం వేసి ముప్పై వేల రూపాయలు దొంగిలించాడు. ఆ దిగులుతో నేను పిచ్చెత్తినట్లు కూర్చున్నాను. ఒక ఫకీరు వచ్చి నా దిగులుకు కారణం విని, షిరిడీలో సాయిబాబా అనే మహాత్ముడున్నాడు, నీ పైకం తిరిగి వస్తే షిరిడీ వస్తానని మొక్కుకోమని చెప్పాడు. అంతవరకు భోజనంలో ఇష్టమైన వంటకం తినటం మానుకో అన్నాడు. అలా చేస్తే కొద్ది కాలానికి ఆ వంటవాడు తిరిగొచ్చి పశ్చాత్తాపంతో పైకం తిరిగిచ్చాడు. వెంటనే షిరిడీ బయలుదేరాను.
మొదటి నౌకలో సరంగు ఖాళీ లేదన్నాడు. ఇంతలో ఒక జవాను వచ్చి సరంగు నొప్పించి నన్ను నౌక ఎక్కించాడు. సాయి తన గత జీవితమంతా వివరించడమే కాకుండా ఆయనే తనకు పైకం దొరికేలా చేసిన ఫకీరని, నౌకలో తనకు స్థలమిచ్చిన జవాను కూడా వారేనని ఆ భక్తుడు గుర్తించాడు. ఒకరోజు మధ్యాహ్నం రెండు గంటలకు బాబా ప్రధాన్ వచ్చాడా అని దీక్షిత్ని అడిగారు. లేదు, కబురు చేసేదా అన్నాడు దీక్షిత్. చెయ్యి అంటూ కొద్ది విభూది ఇచ్చి ఇది పంపించు అన్నారు. ఆ విభూది ఒక ఉత్తరము బాలశింపి ద్వారా ప్రధానికి పంపాడు దీక్షిత్. అప్పుడు వెల్లడైన వివరాలు షిరిడీలో బాబా అతనిని గురించి హెచ్చరిస్తున్న క్షణంలో హైకోర్టులో కొందరు స్నేహితులతో మాట్లాడుతున్న ప్రధాన్ అకస్మాత్తుగా స్పృహతప్పి పడిపోయాడు. కొద్దిసేపట్లో తనంతట తానే తెప్పరిల్లుకొని రైలులో ఇల్లు చేరాడు. తెల్లవారేసరికి విభూది జాబులతో బాలశింపి బొంబాయి చేరాడు. సాయికి మన బాధలు నివేదించనక్కర్లేదు. ఆయన అనుక్షణము ఆయన అనుక్షణము మనల్ని కనిపెట్టుకుని ఉంటాడని గుర్తుంచుకుంటే చాలు.